Andhra Pradesh Shri Sathya Sai జిల్లా కదిరి ఆర్డీఓకి వినతి పత్రం అందజేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథి బహుజన ప్రజా పరిరక్షణ సేవ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్ హరిప్రసాద్ బహుజన్ మాట్లాడుతూ, రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, డబ్బున్న వారు, వ్యాపార సంస్థలు చేయలేని పనులు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ సంస్థ చేస్తుంది. పేదవారికి ఇల్లు, వడ్డీ లేని రుణాలు, ఆవులు, గేదెలు, మామిడి మొక్కలు పెంపకము, అడవుల రక్షణ, నీటి సంరక్షణ, ఉచిత విద్య, మూగ చెవిటి మతి స్థిమితం లేని పిల్లలకు విద్య చెప్పడం, అలాగే వైద్యం తక్కువ ఖర్చుతో, ఇలా ఒక్కటి కాదు కాలు చేతులు విరిగిన వారికి ఉచిత పరికరాలు అందించడం, ఇలా చెప్తే మరెన్నో సేవలు చేస్తున్నారు. అలాగే ఆర్డిటీలు ఇల్లు లేని ఊర్లు ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో లేవు. అలాగే మరెన్నో సేవలు చేస్తున్న వారిని ఎంత పొగిడినా తక్కువే. ఆర్డిటి దేశంలో పుట్టి అనంతపురం జిల్లాకు వచ్చి ఇక్కడ ప్రజలు అనుభవిస్తున్న పేదరికాన్ని నిర్మించాలనే నిర్మూలించాలనే లక్ష్యంతో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ సంస్థను స్థాపించి పేదల కోసమే పనిచేశారు. ఆయన ఉచిత వైద్యం అందించడం ద్వారా, ప్రజలకు సహాయం చేయడం ద్వారా మరియు పేదలకు ఇల్లు నిర్మించడం ద్వారా పేదరికాన్ని నిర్మూలించడానికి కృషి చేశారు.
ప్రభుత్వ హాస్పిటళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ హాస్పిటళ్ళు ఉన్నాయి కూడా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వ హాస్పిటల్కు ధీటుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆర్డిటిని ప్రారంభం చేయడం జరిగింది. దాదాపుగా యాభై సంవత్సరాల నుండి ఈ యొక్క ప్రజాసేవలో ఈ యొక్క ఆర్డిటి సంస్థ స్వచ్ఛందంగా ఈ ఈ యొక్క ఈ పరిస్థితి అంతా ప్రజలు ప్రజల వైద్య సేవ కోసం కావచ్చు, అదేవిధంగా విద్య వైద్యంలో ప్రధానమైనటువంటి ప్రజల జీవితంలో సంతోషాన్ని కావచ్చు, బాధల్ని కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ యొక్క ప్రజల జీవితాల్లో మనకు ఆనందం కలిగించే విషయాలు ఏమంటే వైద్యం బాగుండాలి, తర్వాత నాణ్యతమైన విద్య ఉండాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లాలో ముఖ్యంగా ఈ యొక్క ఆర్డిటి సంస్థను బత్తలపల్లిలో నెలకొల్పడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు కూడా ఆ ఆర్డిటి బత్తలపల్లి హాస్పిటల్లో ఎంతోమంది ఎంతోమంది ప్రజలు ఆ యొక్క వైద్యాన్ని చికిత్స చేసుకోవడం కోసం నా దగ్గర దగ్గర చిత్తూరు నుంచి కావచ్చు, అదేవిధంగా మన ఉమ్మడి జిల్లాలో అయినటువంటి కళ్యాణదుర్గం, రాయదుర్గం తదితర ప్రాంతాలు కూడా అక్కడికి వచ్చి వైద్యం చేసుకు చేయించుకుంటున్నారు తక్కువ ఖర్చుతో. అలాంటి నాణ్యతమైన విద్యని వైద్యాన్ని అందిస్తున్నటువంటి ఈ ఆర్డిటి సంస్థకి ఈరోజు నిధులలేమి కొరతతో ఈరోజు కేంద్ర ప్రభుత్వం గండి కొట్టడం జరిగింది. విదేశీ నుంచి రావాల్సిన విరాళాలు అయితే స్టాప్ చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మొత్తం హాస్పిటల్ డాక్టర్లు కూడా ఈరోజు చాలామందిని తీసేయడం జరిగింది. ఈ విషయం చాలా బాధాకరమైన విషయం. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు, రోడ్ల మీదకి ఎక్కి మళ్ళా ఆర్డీడీని మళ్ళీ రెన్యువల్ చేసి ఆ విరాళాన్ని తర్వాత ఎలాగైతే ముందు నాణ్యతమైన విద్యను అందిస్తూ వైద్యాన్ని అందిస్తున్నారో అదేవిధంగా మళ్ళీ దాన్ని పునఃప్రారంభించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వానికి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి కావచ్చు మేము డిమాండ్ చేస్తూ అలా అదేవిధంగా విన్నవించుకుంటున్నాం. ఏదైతే ఈ యొక్క మన చూసుకుంటే మానసిక విక వికలాంగులు కావచ్చు, అంధులకు కావచ్చు, కాళ్ళు విరిగిన వాళ్ళకు కావచ్చు, తర్వాత మూగా చెవిటి వీళ్ళందరికీ కూడా తమదైన శైలిలో ఆ వారికి కూడా విద్యను అందించి తర్వాత వాళ్లకు ఒక సపరేట్గా ఈ మూగ మూగవారికి అయితేనేమి, చెవిటి వారికి అయితేనేమి, కాళ్ళు వాళ్ళకి అయితేనేమి శస్త్రచికిత్స చేసి ఈ వైద్యాన్ని అందిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ మళ్ళా పునఃప్రారంభించి ఈ యొక్క ఈ పరిస్థితిని మళ్ళా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మేమంతా విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆర్డీఓ.
ఆయన కూడా సా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు.